నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన మహానంది క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ ఈవో శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో వేద పండితులు రవిశంకర్ అవధాని, ప్రధాన అర్చకులు అర్జున్ శర్మ, రిత్వికులు ఆధ్వర్యంలో ఉదయం నుంచి రాత్రి వరకు విశేష పూజలు నిర్వహించారు. వేద పండితుల రవిశంకర్ అవధాని పండిత బృందం ఆధ్వర్యంలో ఉదయం గణపతి పూజ ఉత్సవమూర్తులకు కంకణాధరణ పూజలతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. అనంతరం సాయంత్రం ధ్వజారోహణ పూజలు శాస్త్రోక్తంగా చేపట్టారు. రాత్రి మహానంది సురదంపతులు మయూర వాహనంపై కొలువై ఆలయ ప్రాంగణంలో విహరించారు. ఉత్సవాలు ప్రారంభం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి వేలాది సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. మహానందీస్తుల గ్రామోత్సవం తిలకించి మహానందీశ్వరాయ నమః అంటూ ప్రాణమిల్లారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు.
నీలామృత ప్రతికూలకంఠం లోచనం వ్యాఖ్యాముద్రా నరక్యా
నమస్కారమంత్రాన్ని అర్ఘ్యం దత్వా అర్ఘ్యమాగ్రమాత్ పద్మాగ్రమాత్ మహాపద్మాగ్రమాత్ బ్రహ్మాగ్రమాత్ నానాగ్రమాత్.
గంధద్వారా
స్వామి కొంచెం వెనక్కి రండి స్వామి.
గంధం పరికల్పయామి హం ఆకాశత్వాత్మనే పుష్పం పరికల్పయామి యం.
సర్వం విశ్వభూతాన్యాప ప్రాణాపాప పశవాపో నమాపో మృతమా.
గిరేర్వ ఊర్ధ్వపవిత్రో వాజినేవ సమృతమస్మి ద్రవేదానువచనం వేదమనోత్యాచార్యుగో భవ పితృదేవో భవ ఆచార్యదేవో భవ అతిథిదేవో భవ సంవిరాజేయం అథ యజతే కర్మ విచికిత్సా వా వృదుః యథా తే తత్ర వర్తేరన్ తథా తత్ర వర్తేథ.
శ్రీ మహానందీశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఈరోజు బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు ధ్వజారోహణతో ఈరోజు ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఈ ఉత్సవాలు ఈరోజు నుంచి స్వామివారు ప్రతిరోజు గ్రామోత్సవం ఉంటుంది. ఈరోజు మయూర వాహనం చేత మయూర వాహనంపై స్వామివారు గ్రామోత్సవం నిర్వహిస్తారు. గ్రామోత్సవంలో మయూర వాహనంపై గ్రామోత్సవం ఉంటుంది. ఈ రోజు నుంచి కూడా ప్రతి రోజు కూడా వాహన పూజలు, వాహన సేవల కార్యక్రమాలు ఉంటాయి. 26వ తారీఖు నాడు ముఖ్యంగా 4 గంటల దగ్గర నుంచి భక్తులకు దర్శనం ఇస్తాము. అలాగే 26వ తారీఖు నాడు లింగోద్భవ అభిషేకం ఉంటుంది. లింగోద్భవ అభిషేకం కూడా భక్తులకు కూడా దర్శనం ఉంటుంది. అలాగే 27వ తారీఖు నాడు 26 తెల్లవారుజామున శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం ఉంటుంది. 27వ తారీఖు 28వ తారీఖు నాడు శ్రీ స్వామివారి దివ్య రథోత్సవం ఉంటుంది. కాబట్టి యావన మంది భక్తులు కూడా పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్ర అవుతారని ఆశిస్తున్నాను.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో మహాశివరాత్రి సందర్భంగా వార్షిక బ్రహ్మోత్సవాలు అనేటువంటిది ఈరోజు ఉదయం గణపతి పూజతో అత్యంత వైభవంగా ప్రారంభమైనది. ప్రధానంగా ఈరోజు ఆలయంలో ఉన్నటువంటి మూర్తులందరికీ కూడా ప్రధాన మూర్తులు కానీ ఉత్సవమూర్తులు కానీ అందరికీ కూడా కంకణధారణ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారి దంపతుల ఆధ్వర్యంలో వైభవంగా ఈ యొక్క ఉత్సవం ప్రారంభమైంది. అందులో భాగంగా ప్రధానంగా మనం ఇక్కడ జరిగేటువంటి ఉత్సవానికి సకల దేవతల్ని కూడా ఆహ్వానించడం అనేటువంటిది ప్రధానం. ఎట్లాగైతే మనం మానవ వివాహంలో బంధువుల్ని పిలుస్తారో ఆ రకంగా దైవ వివాహంలో సకల దేవతల్ని, మనకు ఉండేటువంటి ముక్కోటి దేవతల్ని కూడా ఆ యొక్క ఉత్సవానికి రమ్మని ఆహ్వానించడం అనేటువంటిది ఆనవాయితీ. కాబట్టి అందులో భాగంగా ఈశ్వరుడికి జరిగేటువంటి ఈ యొక్క బ్రహ్మోత్సవాన్ని చండీశ్వరుడు, నందీశ్వరుడు వారి ఇరువురు కూడా వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి క్షేత్రంలో ఉన్నటువంటి ధ్వజం పైన నందీశ్వరుడు ఒక ధ్వజబింబంగా తయారయ్యి క్షేత్రంలో ఉన్నటువంటి ధ్వజం పైన ధ్వజారోహణ చేసి ఆ యొక్క ధ్వజం పైన కూర్చొని ఆకాశ మార్గంలో ఉండేటువంటి సకల దేవతల్ని కూడా ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాన్ని తిలకించడానికి ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉత్సవ సందర్భంలో ఈ రోజు నుంచి 1వ తారీఖు వరకు కూడా దీక్షలో ఈ యొక్క మహానంది క్షేత్రం అంతా ఉంటుంది. ఎందుకంటే క్షేత్రంలో ఉండేటువంటి 4 మాడ వీధుల్లో బలిహరణలు వేయడం కానీ, ఉదయం సాయంత్రం ఉత్సవాలు కానీ, వివిధ హోమాలు కానీ ఇవన్నీ కూడా ప్రత్యేకంగా జరుగుతాయి. కాబట్టి ఈ క్షేత్రం అనేటువంటిది ఈ యొక్క బ్రహ్మోత్సవ దీక్షలో 1వ తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంలో భక్తులు విశేషంగా ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించడం, అందున ప్రధానంగా నందీశ్వరుడు జన్మించినటువంటి క్షేత్రం అనేటువంటిది మనకి ఎక్కడా లేదు. కాబట్టి ఈ యొక్క నంది క్షేత్రాన్ని దర్శించడం ద్వారా మనకి విశేషమైనటువంటి పుణ్యఫలాలు అనేటువంటిది లభ్యమవుతుంది. కాబట్టి ఎల్లుండి మహాశివరాత్రి సందర్భంగా విశేషంగా రుద్రాభిషేకము, అట్లాగే లింగోద్భవ కాలంలో మహారుద్రాభిషేకము, కళ్యాణ మహోత్సవము, మరుసటి రోజున పుష్ప పల్లకీ సేవ, 28వ తారీఖున రథోత్సవం, ఇవన్నీ కూడా వైభవంగా జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క ఉత్సవాలన్నీ కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారు అన్ని విధాలైనటువంటి ఏర్పాట్లు చేసి మమ్మల్ని ఈ యొక్క ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించడానికి అనువైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క ఉత్సవం ధ్వజారోహణ ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా నందీశ్వరుడు పైకి వెళ్ళింది ఇప్పుడే మనం చూశాం. కాబట్టి ఈ సంవత్సరం ఉత్సవాలు చక్కగా జరిగి ఈ యొక్క ఉత్సవ ఫలం అనేటువంటిది మన రాష్ట్ర దేశ ప్రజలందరికీ కూడా కలిగి రాబో సంవత్సరంలో ఎటువంటి కష్ట నష్టములు లేకుండా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉన్న అనేటువంటి లోక కళ్యాణం కొరకు ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది.